ఈ ఫీల్డ్ వచ్చేసి దుబ్బాక నియోజకవర్గంలోని ఫామ్ ఆయిల్ ఫీల్డ్ అనమాట.
మనం సిద్దిపేట డిస్టిక్లోని అనేక ప్రాంతాల్లో మనం ఆ ఫామ్ ఆయిల్ విజిట్ అయితే చేయడం జరిగింది. దుబ్బాక, తర్వాత నారాయణపురం, తర్వాత అనేక ప్రాంతాల్లో అనేక గ్రామాల్లో మనం ఫామ్ ఆయిల్ రైతులతోనైతే ఫామ్ ఆయిల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అన్నట్టు ఇక్కడ మనకైతే కనిపించింది. ఫామ్ ఆయిల్ అయితే బ్రహ్మాండంగా ఇక్కడ మనకు కనిపించింది. ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద అశ్వరావుపేట కానించి తీసుకుపోయిన మొక్కల్లో ఒక ముగ్గురు నలుగురు మాత్రమే అక్కడ ఆఫ్ టైప్ మొక్కలు మనకు కనిపించినాయి. మిగతా ఎక్కడ కూడా ఆఫ్ టైప్ మొక్కలు ఫామ్ ఆయిల్లో లేదనమాట. ఫామ్ ఆయిల్ అయితే ఇది కూడా ఆయిల్ ఫెడ్ కంపెనీ ఇచ్చిందే. అక్కడ లోకల్ నర్సరీ నుంచి వాళ్ళు తీసుకొని మొక్కలు వేసినవి ఇక్కడైతే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్కడ కూడా మొక్కలు అయితే ఇబ్బంది లేదు. వాళ్ళకు కూడా గెలలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. కాకపోతే ఏంటంటే అక్కడ చిన్న ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఎవరు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేక కొంత వాళ్ళకి నష్టం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఫామ్ ఆయిల్ మనం చూసే ఫామ్ ఆయిల్ ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఇంతకుముందు వరి పొలాలు, ఇవి వరి పొలాల్లో వీళ్ళకి గట్లు అంటే దాదాపు ఒక్కొక్క మడి ఎకరము అరెకరము మళ్ళు పెద్ద పెద్ద గట్టాలు ఉంటాయి అనమాట. అంటే మనం పెద్ద పెద్ద దుగాలు అంటాగా మీటర్ మీటర్ల హైట్లో దుగాలు ఉండేవి. వాటిని ఏం చేశారంటే వీళ్ళు అది లెవెల్ చేసేటప్పుడు ఇది సరిగా లెవెల్ చేయకపోవటాన ఇది అప్ అండ్ డౌన్స్ ఉన్నాయన్నమాట. ఈ అప్ అండ్ డౌన్స్ అంటే ఇక్కడ వాటర్ ఆగి ఆగి ఈ వాటర్ ఆగి ఇక్కడ ఈ చెట్లు చూసారుగా మీరు ఎంత చిన్నగా ఉన్నాయో, ఆ గట్టు మీద ఉన్న చెట్టు చూడండి ఎంత బాగున్నాయో. అంటే ఇది దాదాపు త్రీ ఇయర్స్ దాటి వాళ్ళు ఆల్రెడీ గెల్లలు వదిలారు. దీంట్లో గెల్లలు కూడా కట్ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ ప్రజెంట్ అయితే. దీని కింద చూసారు ఆ చెట్టు అలాగే ఉండిపోయింది. అంటే ఈ మడి ఏంటంటే డౌన్లో ఉంటానా అక్కడ వర్షాకాలం ఏదైతే వాటర్ ఆగుతుందో దా ప్రాబ్లం వల్ల ఈ చెట్లు గ్రోతింగ్ రావట్లేదు. వాళ్ళకి ఏం గైడెన్స్ అంటే జస్ట్ మీరు ఒక చిన్న కాలువ మధ్యన వేసుకొని ఆ వాటర్ బయటికి కనుక వర్షాకాలం పోయే విధంగా మీరు చేసుకున్నట్లయితే ఈజీగా ఆ చెట్లు కూడా వచ్చేవి. ఆ ఒక్క గైడెన్స్ అక్కడ లేక అక్కడ ఆ ఫామ్ ఆయిల్ రైతు నష్టపోతూ ఉన్నాడు. ఇక్కడ ఈ ఫామ్ ఆయిల్ చూశారు కదా, ఈ ఫామ్ ఆయిల్ రైతు ఏంటంటే ఆయన ఓ దాదాపు ఫామ్ ఆయిల్ బాగానే ఉంది, కటింగ్ వచ్చింది.
ఫామ్ ఆయిల్ బాగానే ఉంది.
కానీ ఈయన వాటర్ ఏం చేస్తున్నాడు అంటే ఆ దగ్గర చెట్టు మొదలకే పెట్టేసిండు అనమాట.
ఈ ఫామ్ ఆయిల్ బాగానే ఉంది కానీ దీనికి ఏంటంటే కొంచెం వాటర్ ప్రాబ్లం, వాటరు లేదని చెప్పడం జరిగింది అనమాట రైతు. కొంచెం వాటర్ ప్రాబ్లం అయితే బాగానే ఉంది, మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. వాటర్ మాత్రం కొంచెం సమ్మర్లో పూర్తిగా లేనట్టు అనిపించింది మనకి.
ఇక్కడ ఏంటంటే ఇవన్నీ ఇక్కడ ఫామ్ ఆయిల్ చాలా మట్టికి ఆ బోర్ల మీద ఆధారపడి వేశారనమాట. ఈ బోర్ వచ్చేసి వీళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ఆ బోర్ అయితే ఎండిపోయింది, వాటర్ అయితే కంప్లీట్ లేదని చెప్పాడు. ఈ ఒక మూడు ఎకరాలు అంత ఉన్నట్టుంది. దీనికి అవతల పక్కన ఇంకా కూడా ఉంది ఫామ్ ఆయిల్, దానికైతే మంచి వాటర్ ఉంది, అదైతే బాగానే ఉంది. గెలలు కూడా ఆల్రెడీ వదిలాను. కొంచెం దాంట్లో వివిల్స్ లేక కొంచెం గెలలు ఎండిపోవటం జరుగుతుందని ఆ రైతు మనకైతే చెప్పడం జరిగిందనమాట. సిద్దిపేట ఏరియా మొత్తం కూడా ఒకటి రెండు చోట్ల కొంచెం వాటర్ ప్రాబ్లం ఉన్నమాట వాస్తవం, కానీ మిగతా చోట్ల ఎక్కడైతే ఆ ప్రాబ్లం లేవు. వాటర్ బాగానే ఉంది, ఫామ్ ఆయిల్ బాగానే ఉంది, అంతా బాగానే ఉన్నాయి. కాకపోతే అక్కడ ఉన్న అధికారులు కానీ కంపెనీ కానీ ఎవరు గైడెన్స్ లేక ఈ ప్రాబ్లం. ఈ రైతు చూసారా, దాదాపు వేసి మూడు సంవత్సరాలు అయింది. ఒక సంవత్సరం చేసేసి అతను ఎవరు గైడెన్స్ లేక ఈ మూడు ఎకరాలు వదిలేసినాడు. కంప్లీట్గా వదిలేసి అతనైతే దీన్ని పట్టించుకోవట్లేదు. ఇది చేసి దాదాపుగా మూడు సంవత్సరాలు అయింది. ఒక సంవత్సరం సాధిన తర్వాత ఆయన ఎవరు లేరని, గైడెన్స్ లేదని వదిలేసుకోవటం జరిగిందనమాట. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడైతే మనకి కనిపించినాయి. ఎందుకంటే ఇక్కడ ఫామ్ ఆయిల్ బాగుంది, తర్వాత అనేక మంది రైతులు ముందుకు వచ్చేసినారు. ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఆల్రెడీ స్టార్ట్ అయింది, మీకు అది కూడా చూపెడతాను లాస్ట్లో. తర్వాత ఇక్కడ నర్సరీలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఒక అధికారుల నిర్లక్ష్యం వల్లనే మాకు ఈ నష్టం జరుగుతుంది. మేము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు అని అయితే అక్కడ రైతులైతే చెప్పడం జరిగింది. చూసారుగా ఫామ్ ఆయిల్ ఎంత బాగుందో. కాకపోతే ఏంటంటే గైడెన్స్, వాళ్ళ గైడెన్స్ లేక ఇక్కడ చూసారా ఈ రైతు అయితే బోరాను మ్యాగ్నీషియం పైన స్పేర్ చేస్తూ ఉన్నాడు. దాదాపు మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు గెల్ల వదిలే టైం అయిపోయి టైం వచ్చింది. ఈ టైంలో ఎవరో చెప్పారంట బోరాను మ్యాగ్నీషియము పైన మేము వెళ్ళేటప్పటికల్లా అక్కడ చూసారు వాళ్ళ జీతగాడు పైన స్పేర్ చేపిస్తా ఉన్నాడు. మేము అట్లా కాదు, స్పేర్ చేపిస్తే దానికి క్వాంటిటీ సరిపోదు, అది అలా కాదు, నువ్వు just oils application soil application చేసుకోండి, మొదల్లో వేసుకోండి అని చెప్పడం జరిగింది. మాకు ఎవరు చెప్పలేదు సార్, నేను ఇక ఒక కేజీ అర కేజీ తెచ్చి ఇట్లా స్పేర్ చేపిస్తున్నారు. దాంట్లో మ్యాగ్నీషియం లోపం అయితే మనకు కనపడుతుంది. అక్కడి రైతులు మనకి ఏం చెప్పారు, వాళ్ళ మనసులో ఏముంది, అది వాళ్ళ మాటల్లోనే మనం వినే ప్రయత్నం అయితే చేద్దాం.
యూనుస్ ఖాన్, నారాయణరావుపేట్ మండల్ కూడా నారాయణరావుపేట, డిస్టిక్ జిల్లా జిల్లా సిద్దిపేట సార్. ఇంతవరకు నేను పెట్టినప్పటి నుంచి వెళ్ళి ఒక్కసారి రెండు సార్లు వచ్చారు, దాని తర్వాత ఎవరు రాలేదు. మెయింటెనెన్స్ పైసలు వస్తున్నాయి కానీ ఇది ఉపాధి హామీ పథకం గడ్డి తీసినాయి, అవి ఏం ఏం కూడా వస్తలేవు. చెట్లు పెట్టినవి కూడా రావటం లేదు. ఇక వాళ్ళకి అడిగితేనేమో పైసలు పడ్డాయి, వీళ్ళకి పడ్డాయి, వాళ్ళకి పడ్డాయి, ఆ బ్యాంకులో పడ్డాయి, ఈ బ్యాంకులో పడ్డాయి, ఏ బ్యాంకులో పడేది లేదు. గడ్డి విపరీతంగా ఉన్నది. మళ్ళీ దీనికి ఏమన్నా సలహాలు సూచనలు అంటే ఎవరు ఇచ్చేటోళ్ళు లేరు. ఇక నేను ఇక మన మన తోటోళ్ళు ఎవరు ఎవరు ఉన్నారో ఇది ఇట్లా అవుతుంది అది అట్లా అవుతుంది అంటే అది చూపిస్తేనేమో వాళ్ళు మళ్ళీ నాకు అది ఇది బోరాన్ కొట్టు, లేకుంటే మెగ్నీషియం కొట్టు, లేకుంటే యూరియా తక్కువ ఉన్నది అది ఇది అని చేసుకుంటా ముందుకు పోతున్నా సార్. ఇంకా ఫీల్డ్ పెద్ద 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 ఆఫీసర్లు వాళ్ళు ఇంతవరకు ఎవరు రాలేదు, ఎవరు సలహాలు సూచనలు ఇవ్వలేదు. పెట్టేటప్పుడు ఏమో గడ్డి పైసలు వస్తాయి, మందు పైసలు వస్తాయి, ప్రతి దానికి అది వస్తాయి ఇది వస్తాయి అంటే ఏం రాలేదు.
ఇక చేసే మందం అయితే చేస్తున్నాం. ఇక ఏంటిది ఏం.
సిద్దిపేట మండలం నారాయణపేట రెవెన్యూ వచ్చేసి పెద్దలింగిరెడ్డిపల్లి మా విలేజు. మాకు పురుగులు వేసిపోతా అని చెప్పి ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది, ఇంతవరకు తెలియదు. అవి కూడా మేము త్రీ మంత్స్ బ్యాక్ వేరే వాళ్ళ తోట నుంచి తెచ్చేసుకున్నాము. మళ్ళీ ఇంతవరకు మాకు రెస్పాండ్ కాలేదు. కొంచెం వాళ్ళను మాకు రెస్పాండ్ అయ్యేటట్టు చూసుకోవాలి మీరు.
ఎన్ని ఎకరాలు ఇది?
ఇది నా మూడు ఎకరాల చిల్లర ఉంటుంది సార్.
ఏ సంవత్సరం వేశారు?
ఇది twenty one.
Twenty one.
Okay, ఇది ఫోర్త్ ఇయర్ రన్నింగ్.
కటింగ్ చేయలేదు ఇంతవరకు గెలలు?
గెలలు లాస్ట్ ఇయర్ కొంచెం కొంచెం చిన్న అవే కదా సార్, అవే కట్ చేసినాయి కొంచెం.
ఆహా. ఎంత ఏమైనా ఎన్ని టన్నులు మామూలుగా ఎన్ని టన్నులు వచ్చినాయి?
టన్ను అంటే మేమేం వేడి చేయలేదు కదా సార్, తీసుకుంటే అక్కడనే పడేసాం, తీసేసాం అంతే.
ఓహో, తీసేశారా?
చిన్న అప్పుడు ఒకసారి తీసేయమని చెప్పారు, తీసేసినాం అంతే.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం కటింగ్ చేస్తారు.
ఈ సంవత్సరం అట్లే ఉంచమని చెప్పారు, అది ఆ గెలలు అట్లే ఉంచమని చెప్పారు, అట్లే చేసినాం. అది అవి రావట్లేదు సార్.
అవి విల్స్ రావట్లేదు అంతే.
నేను ఉండేది ప్రస్తుతం సిద్దిపేటలో. మేము వేసింది నంగునూరు మండలం, నంగునూరు మండలం మన మాస అది మా నంగునూరు మండలం నర్మట గ్రామంలో నాలుగున్నర నాలుగు నాలుగు ఎకరాల తోట పెట్టినాం. రెండు వందల అరవై చెట్లు రెండు వేల రెండులో రెండు వేల ఇరవై రెండులో సారీ రెండు వేల ఇరవై రెండులో పెట్టినాం.
ఏ సంవత్సరం వేశారు? అరవై.
ఇప్పటి వరకు కూడా ఏ అధికారి ఒక్కసారి కూడా సంప్రదించలే. ఇప్పుడు మేము పామాయిల్ తోట పెట్టమంటే పెట్టినాం. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఏ అధికారి ఇప్పటివరకు సంబంధించ సంప్రదించలే. తోట్లు చెట్లు ఏ రకంగా ఉన్నాయి, ఏ టైంలో ఏం ఫీడ్బ్యాక్ తీసుకోవాలని ఏ అధికారులు ఫోన్ చేసినా స్పందించట్లేదు. అయితే దీని గురించి మాకు అవగాహన లేదు కాబట్టి ఎంత ఎంతసేపు చెప్పినా రెండున్నర సంవత్సరాల నుంచి అట్లే ఉన్నాయి. కొన్ని చెట్లు చిన్నగా ఉన్నాయి, కొన్ని చెట్లు పెద్దగా ఉన్నాయి. దానికి ఏ మందులు వేయాలి ఎట్లా అంటే ఎవరిని అడిగినా దాన్ని ఏం పట్టించుకోవట్లేదు.
నంగునూరు మండలం వెంకటాపూర్. ఇప్పుడు ఇరవై రెండు ఆ ఏడో నెలలో పెట్టిన, రెండు వేల ఇరవై రెండు ఏడో నెల పెట్టినాం. ఇప్పుడు వరకు అయితే గట్టిన చెట్లు అయితే మామూలుగానే ఉన్నాయి. మరి అవి వాటిని వచ్చి చూసుకుంటానికి సరి అయిన పెద్ద ఎవరు వస్తలేరు. వాళ్ళు సూపర్వైజర్లు ఇట్లా పట్టించుకొని జర శ్రద్ధతో చూసుకొని మాకు జర దానికి ఎప్పుడు ఏది వేయాలి, ఎప్పుడు ఏది పెడితే ఏది బాగుంటుంది అని చెప్పి మాకు జర సలహాలు ఇస్తే వాళ్ళకి ఇంత పుణ్యం ఉంటుంది. మేము కష్టపడ్డందుకు వాళ్ళ సుధా మంచిగా ఉంటాం, మేము మంచిగా ఉంటాం, అందరం బాగుంటేనే మళ్ళీ మమ్మల్ని చూసి సుధా మళ్ళీ వేరే వాళ్ళు సుధా కొంతమంది సుధా పెడతారు. ఎందుకంటే ఇప్పుడు మేమే పెట్టి గిట్లా ఖరాబ్ అయినప్పుడు అసంటప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు సుధా పెట్టే సుధా పెట్టేటట్టు పొజిషన్లో లేరు వాళ్ళు. వాళ్ళు చూసిన తర్వాత మిమ్మల్ని ఇట్లా చేస్తారు, మాకు వచ్చి మా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏం చేస్తారు, చెయ్యరు కదా అని చాలామంది నిర నిరుత్సాహపడుతుండ్రు. దయచేసి మీరు కంపల్సరీ జర శ్రద్ధ తీసుకొని జర ముందుకు జరిగేటట్టు నడిపించాలని మేము కోరుకుంటున్నాం.
మనకు ఏ ఇష్యూ ఉన్నా అని చెప్పింది.
ఏ ఉన్నారు ఉన్నారు దా.
ఫస్ట్లో తోట పెట్టినప్పుడు నేనే తోట తీసేస్తాను, నేనే తీసేస్తాను. నా యాక్చువల్గా నాది ఐదు ఎకరాలన్నర పొలము, ఫుల్ వాటరు,
ఫస్ట్ ఏమో ఫస్ట్ ఫస్ట్ సెకండ్ ఫస్ట్దే ఫస్ట్దే
అన్ని ఖాళీ ఉన్నాయి బండ్లు ఉంటాయి అన్ని.
ఒక్కొక్కటి అర అర ఎకరము ముప్పావు మడి ఫస్ట్ మెయిన్ నేనే తీసేస్తా అనుకున్నా.
బండ్లు పెట్టున్నాయి.
కానీ తర్వాత నాకు డౌట్ వచ్చి శంకర్ సార్ పాప ఆయన కూడా వచ్చి, రెడ్డి అన్న నువ్వు ఉంచు, తోట ఉంచు, ఖచ్చితంగా దీంట్లో లాభమే కానీ నష్టం ఉండదు, మీరు ఒక మూడు సంవత్సరాలు.
ఇది వచ్చేసి రంగనాయక సాగర్ కింద పెద్ద నర్సరీ. దాదాపు నాకు తెలిసి ఇంకా నాలుగైదు లక్షల మొక్కలు పైనే అక్కడ స్టాక్ ఉన్నట్టు బోర్డులో చూసాము. చూశారు కదా, ఇక్కడ చాలా పెద్ద నర్సరీ ఉందన్నమాట. ఈ రంగనాయక సాగర్ కట్ట కింద చాలా పెద్ద నర్సరీ ఉంది. చెప్తున్నా కదా, సిద్దిపేట జిల్లాలో ఎంతమంది రైతులు వేసినా వాళ్ళకి సరిపోని ఇక్కడ మనకి నర్సరీ అందుబాటులో ఉన్నట్టు మనకి ఇక్కడ కనిపించింది. కావలసినంత నర్సరీ ఉంది, కావలసినంత వాటర్ ఉంది, అక్కడ వేసటానికి అనుకూలమైన వాతావరణం ఉంది, మంచి ఇది ఉంది. కానీ చెప్పాను కదా, అన్నీ ఉన్న అల్లు నోట్లో సైన్ అన్నట్టు ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల అక్కడ ఉన్న రైతులు, వేసిన రైతులు, ఇంతకుముందు రైతుల్ని పట్టించుకోకపోవడం వల్లనే కొత్త రైతులు రావటం లేదనేది వాళ్ళ ఆరోపణ. వాళ్ళతో మాటల్లో మనం విన్నాము. అలాగే మనం అక్కడ కనుక వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి కొంచెం ఇది చేయగలిగితే అక్కడ చాలా మట్టుకు మనం ఫామ్ ఆయిల్ రైతుల్ని పెంచే ఆస్కారం ఉంది. సిద్దిపేట పక్కనే ఈ రంగనాయక సాగర్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా పెద్దగా లేదు. ఇప్పుడు మనకి కనిపించే వాటరు ఒక పంపు అనమాట. ఒక పంపు ఆ కింద నుంచి ఆ సా రంగనాయక సాగర్ లోపు పంపింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఎత్తిపోతల పథకం కదా, కింద దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్ లోపల ఈ మోటార్ అయితే ఉంటుంది. అక్కడ అక్కడ మనకి కాలువల ద్వారా వస్తుంది. అక్కడ నుంచి అది ఆ పంపు ఎత్తి అంత హైట్లో హండ్రెడ్ మీటర్స్ హైట్లో ఇది రంగనాయక సాగర్లో అయితే చేస్తుంది. దీని అవతల ఇవన్నీ అంతే, కాళేశ్వరం కింద కట్టినవన్నీ కూడా అంతా ఎత్తిపోతల పథకం కింద కాబట్టి మొత్తం కూడా ఇలాగనే పంపింగ్ చేస్తుంది. దీనికి నాలుగు మోటార్లు ఉన్నాయి. ఒక మోటార్ అయితే ఆన్ చేశారు. అది ఒక్క మోటార్ వాటర్ అంత వస్తుంది అనమాట. చూసారుగా ఎంత హెవీగా ఉందో. అది ఒక్కటే మోటారు. మొత్తం దీనికి నాలుగు మోటార్లు ఉన్నాయి. అయితే మూడు మోటార్లు బంద్ ఉన్నాయి, ఒక మోటార్ అయితే రన్నింగ్లో ఉంది ప్రజెంట్ అయితే. చుట్టూ అంటే దీనికి మొత్తం దాదాపు నాకు తెలిసి ఒక సైడ్ తప్ప మిగతా సైడ్ మొత్తం కట్ట ఉంటుంది. దాంట్లో మాత్రమే ఇది స్టోరేజ్ అవుతుంది అనమాట. ఇక్కడ కరెంటు తయారీ కూడా ఉన్నట్టుంది. చూసారు కదా, ఇదనమాట. మామూలుగా ఇదైతే డెడ్ స్టోరేజ్లో ఉంది, వాటర్ అయితే తక్కువ ఉంది, ఎందుకంటే సమ్మర్ కదా, అంతా వదిలి ఉంటారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని నింపడం కోసం ఒక పంప్ అయితే ఆన్ చేశారనమాట. ఇది మొత్తం ఇది వచ్చేసి నిర్మాణంలో ఉన్న ఆయిల్ ఫెడ్ కంపెనీ సిద్దిపేటది అనమాట. ఇది సిద్దిపేటలోని ఆయిల్ ఫెడ్ కంపెనీ, నూతనంగా ఇది నిర్మిస్తున్న ఆయిల్ ఫెడ్ కంపెనీ అనమాట. ఫామ్ ఆయిల్కి సంబంధించింది ఇది. దాదాపు ఒక
సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అయితే అయిపోయినట్టే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. అది మనం విజిట్ చేస్తూ ఉన్నాం ఈరోజు.
ఇది వచ్చేసి నిర్మాణంలో ఉన్న ఆయిల్ ఫెడ్ కంపెనీ. ఇంతకుముందు చూపినట్టుగా ఇది దాదాపుగా తుది దశకి చేరుకున్నట్టు కనిపిస్తుంది. దీని కెపాసిటీ కూడా హెవీ కెపాసిటీ అనమాట. దాదాపు థర్టీ టన్స్ కెపాసిటీ అనమాట. చాలా పెద్ద ఇది ఫ్యాక్టరీ అనమాట. మనకి అశ్వరావుపేటలో ఉన్న రెండు ఫ్యాక్టరీల కాడికి కూడా ఇది పెద్ద ఫ్యాక్టరీ అనుకుంటాను నేనైతే. చూసారా, ఇక్కడ మరి దాదాపు ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. నిర్మాణం అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. నాకు తెలిసి తొందరలో ఇది పూర్తి అవుతుందని అనుకుంటున్నా. చాలా ప్లేస్ కూడా చాలా పెద్ద ప్లేసు. ఆల్రెడీ అయితే ఇక్కడ ఫ్రూట్స్ అయితే దాదాపుగా ఇక్కడ కలెక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ లోకల్గా సిద్దిపేట ఏరియాలో వెళ్ళే ఫ్రూట్స్ అయితే ఇక్కడ ఆల్రెడీ కలెక్షన్ చేస్తూ ఉన్నారు ఇదే ఫ్యాక్టరీ దగ్గర. ఇది చూసారుగా, ఇది డక్కా అనమాట. మనం అదే అంటే మనం ఆయిల్ ఫా గెలలను అక్కడ వేసిన తర్వాత దీని మీదకి నెట్టేస్తే ఇక్కడ నుంచి కన్వర్ట్ ద్వారా డైరెక్ట్ ఫ్యాక్టరీకి వెళ్తాయి అనమాట. ఇది మొత్తం కూడా ఫ్యాక్టరీ నిర్మాణం దాదాపుగా మిషనరీ ఒకటే ఫిట్టింగ్ బాగా ఫాస్ట్గా జరుగుతూ ఉన్నట్టుంది. చూసారు, ఇదంతా ఆయిల్ ఫెడ్ కంపెనీ నిర్మాణంలో ఉన్న ఫ్యాక్టరీ అనమాట. ఇది దాదాపుగా చాలా మట్టుకైతే షెడ్లు కనుక కంప్లీట్ అయినాయి. రో లోన ఇప్పుడే మిషనరీ ఫిట్టింగ్ జరుగుతూ అన్నట్టు మనకు కనిపించింది. ఎందుకంటే అక్కడ లోపలికి మనం వెళ్ళైతే కాదు కాబట్టి, ఎందుకంటే వర్క్ జరుగుతుంది కాబట్టి మనం ఆ డక్కా దగ్గర నుంచి మనం ఇది మొత్తం చూడటం జరిగిందనమాట. ఇది వచ్చేసి మనం గెలలేయటానికి డక్కా అనమాట. మనం ఏదైతే అక్కడ ఏ బ్రిడ్జి దగ్గర కాటా పెట్టిన తర్వాత దీని మీద ఏదైతే అన్లోడ్ చేస్తామో అన్లోడ్ చేసిన తర్వాత ఆ కన్వర్ట్ ద్వారా ఆ బెల్ట్ మీదకి వెళ్ళి ఆ ఫ్యాక్టరీ లోపలికి ఇవి వెళ్తూ ఉంటాయి అనమాట. ఇది ఇక్కడ ఫ్యాక్టరీ విశేషాలు. సిద్దిపేట డిస్టిక్లో అయితే మంచి ఫ్యాక్టరీ అయితే నిర్మాణం జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి అక్కడ వాటర్ కూడా పుష్కలంగా మనకి అక్కడ కనిపిస్తూ ఉంది. బోర్లు కూడా బాగా ఉన్నాయి. అక్కడ మంచి వాటర్ అయితే కన్వీనియన్స్ ఉంది. ఇక్కడ మంచి నర్సరీ, ఆ రంగనాయక సాగర్ కింద దాదాపు ఒక కిలోమీటర్ పొడవున ఈ నర్సరీ అయితే చాలా మొక్కలు అందుబాటులో అయితే ఉన్నాయి వేసుకోవటానికి. తర్వాత వచ్చేసి ఇక్కడ గెలలు కూడా బ్రహ్మాండమైన గెలలు వస్తూ ఉన్నాయి. భూమి మంచి భూమి మంచి భూములు ఉన్నాయి అక్కడ. అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నది. కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం ఒకటే కొట్టొచ్చినట్టు మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఫామ్ ఆయిల్ పెంచడానికి కూడా అనేక మంది రైతులు ఇక్కడైతే మంచి రైతులు ఇక్కడ ఉన్నారు.